హరే కృష్ణ. రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారం. నేను రాధాకాంత దాస్ని ఇస్కాన్ అత్తాపూర్ నుండి మాట్లాడుతున్నాను. చాలామంది అడుగుతుంటారనమాట, నిజంగా లైఫ్లో success అంటే ఏంటి, జీవిత సఫలత ఏంటి? చాలామందికి జీవిత సాఫల్య అవార్డు ఇస్తుంటారనమాట. సో సినిమా యాక్టర్స్కు లేకపోతే ఇంకా వేరే వాళ్ళకు, సమ్ నావెల్ రైటర్స్కి అలా ఇస్తుంటారు జీవిత సాఫల్యం. కానీ నిజంగా జీవిత సాఫల్యం ఎప్పుడు కలుగుతుంది అనే దాని గురించి చర్చిద్దాం. ఓకే, సో చాలా కీర్తి వస్తుంది మనకి సినిమాల్లో ఫేమస్ అయిన హీరోలకి. సో వాళ్ళ జీవితం సఫలమైంది అని మనం అనుకుంటాం, కానీ నిజంగా అతను అనుకుంటాడా? ఉదాహరణకి టాటా చాలా సక్సెస్ఫుల్, కానీ ఇప్పుడు చూస్తే టాటా చాలా ఓల్డ్ అయిపోయాడు అనమాట. ఆయనకి నడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. సో దానివల్ల మనము అతను చెయ్యాలనుకున్నా చేయలేకపోతున్నాడు. మాకు సఫలమైతే చేయాలనుకున్నా చేయగలగాలి కదా. అలాగే కొద్ది రోజుల తర్వాత అతను ఈ యొక్క లోకాన్ని వదిలిపెడతాడు. తర్వాత ఎక్కడికి వెళ్తాడో మనకు తెలియదు, దాని గురించి ఇప్పుడు మనం చర్చించము. కానీ నిజంగా అన్ని బాధలు వస్తాయి కదా వృద్ధాప్యంలో. ఆ బాధల్లో ఉంటూ కూడా నా జీవితం సఫలమైంది అని అనుకోగలమా? కష్టమే కదా. అలాగే కొద్దిమంది చాలా ధనాన్ని ఆర్జిస్తారు, అందులో నేను కోటీశ్వరుడిని అయితే నా జీవితం success అని అనుకుంటారు. కానీ ఆ కోటీశ్వరుడు అయిన తర్వాత ఆ కోట్లన్నీ నాతోనే ఉండాలని అనుకుంటాడు. కానీ మృత్యు ఘడియ వచ్చినప్పుడు ఆ కోట్లని ఎక్కడ తన కోట్లో పెట్టుకోలేడు. వాస్తవంగా చెప్పాలంటే కోర్టుని కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు, ఏది కూడా తన వెంట తీసుకెళ్ళలేడు. తీసుకెళ్ళాలని చాలా పరితపిస్తుంటాడు, కానీ తీసుకెళ్ళలేడు. మరి ఆయన లైఫ్ success అని ఎలా చెప్పగలము? సో ఈ యొక్క భౌతికమైన లోకంలో మనం వివిధమైన విషయాల గురించి వెంపర్లాడుతుంటాం, కానీ అవి ఏవి కూడా మనకి సాఫల్యాన్ని ప్రాప్తి చేయవన్నమాట. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఒకానొక సమయంలో ఒక చేప నీటిలో నుండి బయటకు వచ్చిందనమాట. ఆ చేప అనుకుంది, ఓ నాకు మంచి గర్ల్ ఫ్రెండ్ ఉంటే నేను చాలా ఎంజాయ్ చేస్తాను అనేసి. సో అక్కడ ఉన్న అతను తన గర్ల్ ఫ్రెండ్ని ఆ చేపకి ఇచ్చేసాడు, తీసుకో ఈమెతో ఎంజాయ్ చేసుకో అని. కానీ ఆ చేప ఏం చేయలేకపోయింది. అరే రే రే, నాకు ఇప్పుడు శ్వాస ఆడట్లేదు, నేను ఎలా ఎంజాయ్ చేయగలను మొదలు అని. అలాగే ఓ నువ్వు ఇది చేయకపోతే నీకు మంచి ఒక పెద్ద బిల్డింగ్ ఇస్తాను అని చేపకు చెప్పాడు. బిల్డింగ్ బాగానే ఉంది, కానీ నాకు మొట్టమొదటి శ్వాస ఆడట్లేదు అని అంది.
లేదు నీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఇస్తాను, ఒక 1000 కోట్ల బ్యాలెన్స్ నీకు పేరు మీద రాసిస్తాను. 1000 కోట్ల బ్యాలెన్స్ ఆ చేప ఏమీ చేసుకోలేదు. మొట్టమొదలు నాకు శ్వాస కావాలి అని కొట్టుకుంటుంది. సో అలా ఈ భౌతికమైన విషయాలు ఎన్ని ఇచ్చినా చేప ఎప్పుడు కూడా ఆనందపడదు. ఆ చేప అనుకోవచ్చేమో ఇవి నా దగ్గర ఉంటే నేను ఆనందపడతాను అని అనుకోవచ్చేమో, కానీ వాస్తవంగా అది జరగదన్నమాట. అలాగే ఒక జీవుడు ఈ యొక్క లోకంలో ఏమి తను పొందినా, ఎంత సంపాదించినా, ఎంత కీర్తి గడించినా అవి కూడా ఆ జీవుణ్ణి, ఆ యొక్క వ్యక్తిని సంపూర్ణమైన ఆనందానికి అర్హులను చేయవన్నమాట. అతని జీవితము చివరన మృత్యువు ముందు తల ఒగ్గాల్సి వస్తుంది. అప్పుడు ఓడిపోయినట్లు ఫీల్ అవుతాడనమాట. నిజంగా success కాదు, ఫెయిల్యూర్ అవుతుంది. సో మరి నిజమైన సాఫల్యత ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే మనము ఈ భౌతికమైన విషయాలు మనకు ఆనందం నిజంగా ఇస్తాయా అని ప్రశ్నించినప్పుడు మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం మొదలవుతుంది. ఎప్పటి వరకైతే ఈ యొక్క మోహంలో ఉంటామో, ఇవి మనకి ఆనందాన్ని ఇస్తామని ఒక మోహంలో ఉంటామో, అప్పటి వరకు మనం ఆనందాన్ని పొందమన్నమాట. ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం మొదలు కాదు. సో మనం ఏం చేయాలి? ఇవి ఏవి కూడా మనకి ఆనందాన్ని కానీ సఫలతని కానీ ఇవ్వవు. కాబట్టి ఈ ఆధ్యాత్మికత వైపు నేను చూస్తాను అని మన జీవితాన్ని శ్రీకృష్ణ భగవానుని వైపు మరల్చుకోవాలి. భగవద్గీతలో చెప్తాడనమాట శ్రీకృష్ణుడు, అంత్యకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయ. ఎవరైతే అంత్యకాలంలో నన్ను గురించి స్మరిస్తారో వాళ్ళు మళ్ళీ ఈ లోకంలోకి మరలి రారు అని చెప్తాడనమాట. అంటే ఎవరైతే భక్తి యొక్క శక్తిలో మగ్నమై ఉంటారో, భగవంతుని భక్తిలో నెలకొని ఉంటారో వాళ్ళకి మృత్యు అనేది ఒక లెక్క కాదు. ఎందుకంటే మృత్యు అనేది ఏంటి? జస్ట్ తన శరీరాన్ని మార్చుకున్నట్లు, అంటే బట్టల్ని మార్చుకున్నంత లెక్క. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. జస్ట్ నేను నా బట్టల్ని మార్చుకుంటాను అంతే కదా మృత్యు అంటే అని దాని గురించి అంతగా పట్టించుకోకుండా భగవంతుని భక్తి వైపు మరల్చుకుంటాడు. అప్పుడు ఆ భక్తిమయ చేతనలో తన శరీరాన్ని వదిలిపెడతాడు, ఆ భగవంతుని పాదాల చెంతకి చేరుతాడనమాట. అది నిజమైన success.
లేకపోతే మిగతా భౌతికవాదులందరి జీవితాలు కూడా success కాదు, ఫెయిల్యూర్ అన్నమాట, విఫలమైన జీవితాలు. హరే కృష్ణ.